దాన్ని అడ్డం పెట్టుకుని అన్ని కలుపుతూ ఉంటారు. అది దుర్మార్గం. పౌలు గారు అంటాడు, మేము అలా లేము. దేవుని వాక్యమును కలిపి చెరిపెడి ఇతరుల వలె మేము లేక సత్యవాక్యమును సరిగా విభజించు వారిగా ఉన్నామనే ఒక స్టాండర్డ్ని, ఒక బెంచ్ మార్క్ని పౌలయ్య గారు సెట్ చేస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, దేవుని సంఘమా, విందుశాలకు తోడుకెళ్ళాడు. ఈ ఈ ఈ ఈ సంగతి మీకు అర్థం కావాలంటే మొదటి అధ్యాయం ఏడు వచనం చదవాలి, అక్కడ తెలుస్తుంది. ఆ తెలుగుదేశాన్ని విడినా తెలుగును ఆ మాత్రం బతికించారంటే వందనాలు చాలు. ఎంత ఆంగ్ల రాజ్యంలో ఆ మాత్రం బతికించారంటే చిన్న విషయం కాదు, చాలా సంతోషం. ఇక్కడ షూలమ్మితి అనబడుతున్న ఎత్తబడే సంఘము ప్రియురాలు ఏమని మాట్లాడిందో మీరు గమనించారా? అయ్యా, నీ మందను ఎచ్చట మేపుతున్నావు. చాలా ఆత్మ సంబంధమైన కరువులో బాధపడుతోంది ఆవిడ. ఆమె ఒక సంఘానికి వెళ్తుంది యాక్చువల్లీ.